హాయ్ అండి, హలో అండి, welcome back to my channel. ఈరోజు మా శారదా కాలేజీలో 17th నుంచి ఎట్ ప్రజెంట్ ఉన్న వాళ్ళందరూ కూడా, ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా reunion function and college old faculty వాళ్ళకి ఫెలిసిటేషన్ జరగబోతుందండి. ప్రతి ఒక్కళ్ళు కూడా వచ్చారండి. కానీ నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఓల్డ్ స్టూడెంట్స్ అయితే 70s batch, 80 batch అయితే చాలామంది వచ్చారండి. నేనైతే 13 ఇయర్స్ తర్వాత నేను ఈ కాలేజ్ చూశాను. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత హ్యాపీగా అనిపించిందో. మా ప్రతి ఒక్క క్లాస్ రూమ్ అవన్నీ కూడా నేను లాంగ్ వీడియోలో పెట్టానండి. ఈ వీడియో లింక్ ఇచ్చానండి లాంగ్ వీడియోది, ఒకసారి చూడండి, మీకు కూడా తెలుస్తుంది మా శారదా కాలేజీలో ఎంత బాగా హ్యాపీగా ఎంజాయ్ చేసామో మేము ఈ రీయూనియన్ అని. ఈ వీడియో ఇంతే అండి. ఈ వీడియో కనుక నచ్చుంటే కనుక please like and share and subscribe. mevijayawadaammaye subscribe చేసుకోండి.